అందరికీ నమస్కారము. ఈ వీడియో చాలా ముఖ్యమైనది. మన దేశం గురించి సంబంధించిన G twenty సదస్సుని ఈ మధ్యన ఆహ్, సౌత్ ఆఫ్రికా యొక్క ప్రధా రాజధానిలో జరిగింది. ఈ నెల ఇరవయో తారీఖో, ఇరవై రెండో తారీఖో నాకు సమంగా గుర్తులేదు. అందులో మన ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు ఒక మంచి పిలుపునిచ్చారు. అంటే synthetic డ్రగ్స్ మహా ప్రమాదకరము. అయినప్పటికీ కూడా ఆ synthetic డ్రగ్స్ వల్లనే ఫండింగ్ అనేటువంటిది టెర్రరిజానికి జరుగుతుంది అనేటువంటి అనుమానాన్ని ఆయన వ్యక్తం చేస్తూ, మహా ప్రమాదకరమైనది మనందరం కలిసి ఎదుర్కొంటే తప్ప టెర్రరిజం అనేది తగ్గదు. అయితే ఇదేమిటంటే ఏ కంట్రీని ఉద్దేశించి చెప్పినా ఏంటంటే దీన్ని మనం మోదీ గారు గ్రహించారు కానీ మన Indian Medicalc గ్రహించిందా? అంతేకాదు సామాన్య జనం కూడా గ్రహించలేదు. గ్రహించినట్లయితే what is the alternative అని మోదీ గారిని ఎవరో ఒకరు ప్రశ్నించి ఉండేవారు. ఎవరు ప్రశ్నించలేదు. అంటే అంత టాలెంట్ మన వాళ్ళకి లేదు. ఏదో American F D A, Food and Drug Admi.